Nirmal జిల్లా ఖానాపూర్లో దారుణం జరిగింది. ఖానాపూర్ శివాజీనగర్ ప్రధాన రహదారిపై యువతిని దారుణంగా హత్య చేశాడు ప్రేమోన్మాది. టైలరింగ్ షాప్ నుంచి ఇంటికి తిరిగి వెళుతున్న షెల్పెళ్లి అలేఖ్యపై గొడ్డలితో దాడి చేశారు శ్రీకాంత్. అడ్డుకోబోయిన అలేఖ్య వదినపైన గొడ్డలితో దాడి చేశాడు. రోడ్డుపై ఉన్మాదిలా రెచ్చిపోయిన శ్రీకాంత్ అలేఖ్య వదిన కొడుకును గాయపరిచాడు. ఈ దాడిలో అలేఖ్య నడి రోడ్డుపైనే కుప్పకూలిపోయింది. కొన్ని నిమిషాల్లోనే ప్రాణం కోల్పోయింది. తీవ్రంగా గాయపడ్డ అలేఖ్య వదిన జయశ్రీ ఆమె కొడుకును హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు స్థానికులు. ఖానాపూర్ శివాజీనగర్లో హత్య జరిగిన ప్రదేశంలో ఆధారాలు సేకరించారు పోలీసులు. నిందితుడు శ్రీకాంత్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తామన్నారు డీఎస్పీ. కొంతకాలం అలేఖ్య శ్రీకాంత్ లవ్ చేసుకున్నారని, అయితే ఇటీవల అలేఖ్య వేరే సంబంధం చూడడంతో కక్ష పెంచుకుని ఆమెపై దాడి చేశాడని పోలీసులు తెలిపారు.
శ్రీకాంత్ అనే వ్యక్తి అలేఖ్య అనే అమ్మాయిని అతి దారుణంగా నరికి చంపడం జరిగింది. వీరి మధ్య చాలా రోజుల నుంచి లవ్ అఫైర్ ఉండే. ఆ మధ్య అమ్మాయికి వేరే సంబంధం చూసి పెళ్లి సెటిల్ చేసినారు. అది కక్ష కట్టుకొని ఇతను ఈరోజు అలేఖ్య టైలరింగ్ నేర్చుకొని వాళ్ళ వదినతో సహా ఇంటికి వస్తున్న సమయంలో రోడ్డు పైనే అతను దారుణంగా ఆమెను చంపడం జరిగింది. వాళ్ళ వదిన అయినటువంటి వదినను అతను ఆమె కూడా కొన్ని దెబ్బలు తాకినాయి. ఆమెను ఇమీడియట్లీ ఇంజ్యూర్డ్ అయిన అమ్మాయిని నిర్మల్ షిఫ్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఈమె అక్కడే చనిపోవడం జరిగింది. అతన్ని అతి తొందరగా పట్టుకొని రిమాండ్ తరలిస్తాం.
Nirmal జిల్లా ఖానాపూర్లో దారుణం జరిగింది. ఖానాపూర్ శివాజీనగర్ ప్రధాన రహదారిపై యువతిని దారుణంగా హత్య చేశాడు ప్రేమోన్మాది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సారంగపాణి ఫోన్ లైన్లో అందిస్తారు. సారంగపాణి.
సంతోష్, నిర్మల్ జిల్లా ఖానాపూర్ లో ఆ పట్టపగలే ఒక యువతి హత్య తీవ్ర కలకలం సృష్టించింది. ఖానాపూర్ పట్టణానికి చెందిన అంబేద్కర్ నగర్ చెందిన శ్రీకాంత్ అనే యువకుడు అలేఖ్య, అదే కాలనీకి చెందిన అలేఖ్య అనే యువతిని పదునైన ఆయుధంతో కొట్టి చంపడం జరిగింది. అడ్డు వెళ్లిన ఆమె వదినకి సైతం గాయాలయ్యాయి. ఆమెతో పాటు ఆమె కుమారుడు సైతం ఉన్నాడు, 3 ఏళ్ల బాలుడు, ఆయనకు సైతం గాయాలు కావడంతో ఇద్దరు గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ యువతి మాత్రం, అలేఖ్య అనే యువతి మాత్రం స్పాట్ లోనే ప్రాణాలు కోల్పోయింది. వెంటనే విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని అలేఖ్య మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. పోస్టుమార్టం పూర్తయింది. అయితే పోస్టుమార్టం పూర్తయిన తర్వాత ఎవరైతే నిందితుడు ఉన్నారో ఆయనను శిక్షించాలంటూ ఆసుపత్రి నుంచి బయటకు వెళ్తున్న డెడ్ బాడీ వాహనానికి కుటుంబ సభ్యులు అడ్డు తగిలి తమ ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసులు వారు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే గత కొంతకాలంగా వీరిద్దరి మధ్య ప్రేమ వ్యవహారం ఉందని, ప్రేమ వ్యవహారం నేపథ్యంలోనే ఆమెకు యువతికి వేరే సంబంధాలు చూసి వివాహం చేస్తున్నారనే కక్ష పెంచుకున్న ఈ శ్రీకాంత్ అనే యువకుడు ఒక్కసారిగా పదునైన ఒక కత్తితో దాడి చేసి చంపినట్టుగా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. అతన్ని అదుపులో తీసుకున్నట్టుగా మనకు పోలీసుల ద్వారా సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయి విచారణ చేస్తున్నామని పోలీసులు అయితే వెల్లడించడం జరిగింది. Santosh.
Right, thank you Sarangapani.